మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో అంబేద్కర్ బీసీ సంఘాల ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానాలను అంబేద్కర్ అమలు చేశారని, పూలే బోధనలను అందరూ పాటించి జనంలో చైతన్యాన్ని తీసుకొచ్చి ఐక్యత సాధించాలన్నారు. బీసీలలో ఐక్యత రావాలని, బీసీలను చైతన్యపరచడంలో బీసీ నాయకులు ముందుకు రావాలని బీసీ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ బీసీ కులాల ఉద్యమ పోరాట సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పూలే జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి మండల నాయకులందరికీ, వివిధ సంఘాల నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి మహాత్మా జ్యోతి రావు పూలే గారు మహారాష్ట్రలోని సతారా గ్రామంలో జన్మించడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు అగ్రికల్చర్ ఫ్యామిలీ, వారు పూల వ్యాపారం చేసేవారు. ఆనాటి కాలంలో విశ్వ వారి కుటుంబానికి ఈ పూల సరఫరా చేసేవారు. తను దగ్గర ఉండి, అంటే ఆనాటి కాలంలో ఉన్నటువంటి కుల వివక్షత కానీ, అంటరానితనం కానీ, అదేవిధంగా అజ్ఞానత్వం, ఎవరు చదువుకోకపోవడం వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డారు. కానీ దగ్గరుండి చూసి కేవలం ఇక్కడ ఒక వ్యక్తి డెవలప్మెంట్ అవ్వాలంటే అది చదువుతోనే సాధ్యమవుతుందన్న ఉద్దేశం కొద్దీ, ప్రతి ఒక్కరికి చదువును అందించాలన్న ఉద్దేశం కొద్దీ మొట్టమొదటిగా తన భార్యకి తన ఒక గురువుగా తయారై తనకు విద్యను నేర్పించి తద్వారా అందరికీ బాలలకు బాలికలకు ప్రత్యేకంగా పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన పూలే గారు. అండ్ అదేవిధంగా ఆనాటి కాలంలో వితంతు వివాహాలు కావచ్చు, తర్వాత సతీ సాగమనం కావచ్చు, వీటన్నిటిగా పారదోలినటువంటి గొప్ప వ్యక్తి మన పూలే గారు. కాబట్టి మనందరం కూడా ఆయన యొక్క ఆశయ సాధనలో కృషి చేద్దాము. మనం ఎప్పుడైతే అతని యొక్క ఆశయాలకు మనం అనుగుణంగా నడుచుకుంటామో అప్పుడు మాత్రం అతనికి మనం గల నివాళులు అర్పించినట్టు ఉంటుంది. Thank you.